ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలో వేంచేసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి దేవాలయాన్ని సందర్శిద్దాం. ఈ క్షేత్రము తిరుపతికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలోను, చిత్తూరుకి పది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ట్రైన్లో చేరుకునే వాళ్ళు చిత్తూరు దిగవలసి ఉంటుంది. స్థల పురాణం పరిశీలిస్తే ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు అంగవికలురు వ్యవసాయం చేస్తూ జీవిస్తుండేవారు. వారి వ్యవసాయానికి వినియోగిస్తున్న ఈ కొలంలో నీళ్లు తరగడంతో వారు కొలంలోకి తవ్వడం మొదలుపెట్టారు. వారు తవ్వుతున్న గడ్డపారకి నల్లటి రాయి తగలటము, ఆ నల్లటి రాయి రక్తాన్ని స్రవించడము, ఆ రక్తంతో ఆ కొలంలోని నీరు ఎరుపెక్కడము, ఆ నీటిలో తడిసిన వారు వారి అంగవికలతను కోల్పోయి పూర్తి ఆరోగ్యవంతులయ్యారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు మరికొంత తవ్వగా లోపల స్వయంభూ అయిన వినాయకుడు వాళ్ళకు దర్శనమిచ్చాడు. అప్పటి నుంచి ఈ క్షేత్రము చాలా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రము చాలా పవిత్రంగాను చాలా ఆకర్షణీయంగాను ఉంటుంది. ఇక్కడ బస్ స్టాండుని మీరు చూడవచ్చు. ఈ క్షేత్ర దర్శనానికి సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ మధ్యకాలము చాలా అనుకూలంగా ఉంటుంది. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ చెప్పుకోదగ్గ షాపింగ్ ఏమీ లేదు, కానీ చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు, వివిధ రూపాల్లో ఉండేటువంటి వినాయకుని యొక్క ప్రతిమలు ఇక్కడ బాగా దొరుకుతాయి. ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్దంలోని చోళరాజులు నిర్మించినట్లుగా చెప్పుకుంటున్నారు. ఇలా దేవాలయం చుట్టూ మాడవీధులు చాలా ఆహ్లాదంగాను పవిత్రంగాను కనబడతాయి. యాత్రికులు ప్రశాంతంగా తమ సేద తీర్చుకోవడానికి మంచి అవకాశాన్ని ఇస్తాయి. ఇలా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం నుంచి బయటికి రాగానే మణికంఠేశ్వర స్వామి ఆలయం కనబడుతుంది.
ఈ మణికంఠేశ్వర ఆలయంలోనికి కెమెరాలకు అనుమతి లేదు. లోపల చాలా అందమైన విగ్రహాలు చాలా బాగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారు ఎవరు కూడా వీటిని మిస్ చేయకుండా పది నిమిషాలు ఉండి ప్రశాంతంగా చూడగలిగితే చాలా ఆనందంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.